శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో ఒక నాలుగు గ్రహాలు చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇంచుమించుగా శని భగవానుడు కూడా మనకి ఈ పక్షం చివరిలో నాలుగులోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఒక విధంగా మీకు అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. ఈ రాబోయే పదమూడు రోజులే శని మీకు అనుకూల స్థానంలో ఉండి ఇంకా ఏమైనా మీరు కొత్త పనులు ప్రారంభించాలన్నా, ఉద్యోగ ప్రయత్నాలు చేయాలన్నా, ప్రవేశించాలన్నా ఇది మీకు చాలా సులభంగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే శని అష్టమం అర్ధాష్టమంలోకి వెళ్ళాడో అక్కడ నుంచి కొంత ఇబ్బంది అవుతుంది. ఏదో ఒక అనర్హత కనబడుతూ ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని మీరే మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసి తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా ఇప్పుడే ప్రయత్నం ప్రారంభిస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ పక్షంలో ఇప్పుడే ఎంటర్ అయినటువంటి భాగ్యాధిపతి రవి రాజ్యాధిపతితో కలిసి ఒక నిపుణ యోగం ఏర్పడింది, ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడింది. దీనివల్ల మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇది విద్యార్థులకి చాలా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఐఐటి లాంటి, మెడికల్ ఎంట్రన్స్ లాంటి, నీట్ లాంటి ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా ధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా మీ యొక్క ప్రయత్నం కూడా నెరవేరి ఒక మంచి కళాశాలలో ప్రవేశం కూడా దొరుకుతుంది. మరి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు మీకు చాలా ఆకర్షణీయంగా, ఆనందంగా, ముఖ్యంగా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. శుక్రుడు చతుర్థంలోకి వచ్చినప్పుడు సౌకర్యాలు పెరుగుతాయి. ఏదైనా ఒక ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కొనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఎలా ఉంటుందంటే ఒక ఖరీదైనటువంటి విల్లాస్ కానీ, ఖరీదైనటువంటి వాహనం కానీ, కొనడం జరుగుతూ ఉంటుంది. లేదంటే మీరు ఏదన్నా ఒక ఖరీదైనటువంటి హోటల్లోనో ఒక విల్లాలోనో స్టే చేయడం, అన్ని సౌకర్యాలు అక్కడ పొందే విధంగా ఉంటుంది. ఖరీదైనటువంటి ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా వరకు రుణం చేయడం కూడా జరుగుతుంది. ఇది పెద్దది కన్నప్పుడు కంపల్సరీగా అప్పు చేసి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే సందర్భంలో మీ కుటుంబంలో ఒకరికి, అంటే వ్యక్తిగతంగా స్త్రీలకు అనుకుందాం, మీ భార్య లేదా మీ మదర్కి అనుకోకుండా అనారోగ్య సమస్యలు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా వేధిస్తున్నటువంటి వ్యాధి ఏమైనా ఉంటే అది ఈ సమయంలో బయటపడి అది మీ మొత్తం కుటుంబాన్ని కలవరపరిచే విధంగా ఉంటుంది. సో ఇది చాలా వరకు చెప్పుకోదగ్గ సూచన ఈ పక్షంలో. ఇక్కడ మరి ఎంత గొప్ప వ్యాధి వచ్చినప్పటికీ కూడా అది కంపల్సరిగా తగ్గిపోయే సూచనలు తప్ప అదేమీ పెద్ద ప్రమాదం జరగదు. ఎందుకంటే చతుర్థ షష్టాధిపతుల మధ్య ఉన్నటువంటి పరివర్తన, ఈ గురువు చతుర్థంలో ఉన్న ఫలితం ఇస్తాడు కాబట్టి కంపల్సరిగా పెద్దగా అధైర్యపడకుండా చక్కగా వైద్యం చేయించడం వల్ల మనోనిబ్బరంతో ఉంటే ఎంత గొప్ప సమస్య, అది అనారోగ్య సమస్యే కాకపోవచ్చు, ఏదైనా ఒక బ్లేము, ఒక నింద రావచ్చు, లేదంటే సడన్గా ఎవడన్నా మీకు ఈ మీరు ఎవరికన్నా బాకీయో ఏదో ఉంటే వాళ్ళు ఒత్తిడి తేవచ్చు, సడన్గా ఇల్లు ఖాళీ చేయమని ఒత్తిడి కూడా రావచ్చు. ఇవన్నీ కూడా టెంపరీ సమస్యలుగానే తీసుకోవాలి తప్ప దాన్ని పెద్దగా ఏదో ఆందోళన పడిపోయి ఇబ్బంది పడకుండా ఉంటే అన్ని సమస్యలు వాటికి అవే పరిష్కారం అవుతాయి. ఇక కుజుడు వ్యయస్థాన సంచారం వివాహాల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా వివాహం కుదుర్చుకొని వివాహం కొరకు ఎదురు చూస్తుంటే మరి ఏదో కారణం వల్ల ఈ వివాహం వాయిదా పడటం జరిగే అవకాశం ఉంది. లేదంటే కొన్ని సందర్భాల్లో ఈ పెళ్లి కూతురు పెళ్లి కూతురు మారిపోయి కొత్త అమ్మాయితో వివాహం కుదరడానికి కానీ ఇది అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇది ఏమాత్రం తొందరపడకుండా ఈ వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. లేనిపోని అపోహలు నమ్మకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో తప్పనిసరిగా మార్పు కనబడుతుంది. విదేశంలో ఉన్నత విద్య చేద్దాం అనుకున్న విద్యార్థులకు అనుకూలించే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా ముందుగా స్త్రీలకు ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, వారికి ఏదన్నా అవకాశాలు అటు టీవీ, సినిమా, ఫిల్మ్ మీడియాలో కానీ అటు రాజకీయ రంగంలో కానీ ఈ అవకాశాలు మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మీరు ధైర్యంగా ముందుకు స్వీకరించవచ్చు. అయితే చాలా విమర్శలు కూడా వస్తుంటాయి ఈ వృత్తి సంబంధించిన విషయాల్లో మీ మీద. అంటే ఈ ధనుసు రాశి వారికి లగ్నం వారికి ఎలా ఉంటుందంటే పెద్దగా ఈ విమర్శలు అవి ఇష్టం ఉండదు. అందువల్ల ఏంటంటే కొన్ని వృత్తుల్లో ప్రవేశించడానికి ఈ రాశి ఈ లగ్నంలో ఉన్నటువంటి స్త్రీలు భయపడుతుంటారు. గమని ఈ బొటిక్కో, ఈ బ్యూటీ పార్లరో, ఏ టైలరింగ్ షాపు లాంటిది తొందరగా పెట్టలేకపోతుంటారు. సో అందువలన ఏంటంటే ప్రతిభ ఉన్నప్పటికి కూడా కొన్ని అవకాశాలు వదులుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి అయితే ఈ సమయంలో అలా కాకుండా మీకు ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలోనే హోదా కలిగే అవకాశం ఉంది. ఈ గ్రహాల ప్రభావాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళకి మరి ప్రతి నెలలో కూడా రెండు ముఖ్యమైనటువంటి దినాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంకష్టాల చతుర్థి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాబోతుంది. అలాగే మాస శివరాత్రి ఇరవై ఎనిమిదో తారీఖున ఇదే నెలలో రావడం జరుగుతుంది. మొన్న ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ మాస శివరాత్రి నుంచి వరుసగా మళ్ళా మహాశివరాత్రి దాకా ఎవరైతే క్రమం తప్పకుండా ఈ పన్నెండు మాస శివరాత్రులు ప్రతి నెల ప్రదోషవేళ శివునికి విధి విధానంగా అభిషేకం జరిపించి ఆ రోజు కొద్దిగా వీలైతే ఎవరికన్నా బీదలకో ఎవరికో కొద్దిగా దానం చేసి మీరు ఒక నియమంగా ఆ రోజు ఉండడం వల్ల మళ్ళా మహారా మహాశివరాత్రితో ఈ పన్నెండు పూర్తి చేసుకుంటే ఇంచుమించుగా మీరు మళ్ళా తర్వాత జీవితంలో ఏ శివరాత్రి చేయకపోయినా పర్వాలేదు, అంతటి గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు మరి ఈ నెలలో మీరు ఖచ్చితంగా ఈ మాస శివరాత్రి వ్రతాన్ని ప్రారంభించే ప్రతి నెల మీకు అనుకూలిస్తుంది. అలాగే ఇదే నెలలో మనకి ఈ పక్షం చివరిలో వస్తున్నటువంటి ఉగాది, ఈ ఉగాది రోజు ప్రతిదీ పండగ చేసుకుంటారు. కానీ ఏదో ఒక సంకల్పాన్ని మీరు ఈ సంవత్సరం పెట్టుకుంటే ఆ సంకల్పం కోసం ఏదో ఒక సేవింగ్స్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అది ఏదైనా ఏ సంకల్పం అయినా మనీతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొంత ధనాన్ని ఈ ఆ సంకల్పం కోసం దాన్ని దాన్ని పూర్తి చేసుకుంటే ఏదో మంచి సంకల్పం చేసుకుంటే దానికి కూడా మీకు ఈ ఉగాది మంచిగా జరుగుతుంటుంది. ఈ మాస శివరాత్రులు ప్రతీ నెల చేసుకుంటే మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకేమీ చేసుకోక్కర్లేదు. ఇవి చేసుకుంటే మొత్తం మూడు వందల అరవై రోజులు చేసుకున్న ఫలితం మీకు పొంది మరి చక్కని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇందులో ఈ ఏలినాటి శని ఉండాలి, అష్టమ శని ఉండాలి, అలాంటిది ఏం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక భావంలో ఏదో ఒక విధంగా శని భగవానుడు కష్టాలు పెడుతుంటాడు. అంటే కష్టం అంటే అది మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతుంటాడు అనమాట. ఈ క్రమశిక్షణలో పెట్టే విధంలో అది కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే శని ఇచ్చిన ఏ ఫలితాన్నైనా దాన్ని మీరు పాజిటివ్గా తీర్చుకొని, అమ్మాయి ఇక్కడితో ఈ బాధ్యత మనకు వదిలింది, ఈ రుణం తీరింది అనుకుంటే ప్రతిదీ కూడా మీకు ఆనందంగా సంతోషంగానే కనబడుతుంటుంది. కాబట్టి మరి చక్కగా ఈ పన్నెండు మాస శివరాత్రులు ఆచరించండి. అయితే కొంతమంది బాగా తెలివైన వాళ్ళు, కొద్దిగా మనీ ఎక్కువ రొటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పన్నెండు మాస శివరాత్రులకి ఏదో శివాలయంలో శివరాత్రికి రెండు వందల యాభై చెప్పుకుని మూడు వేల రూపాయలు కట్టేసామండి, ఇక మేము పన్నెండు చేసినట్టే కదని చెప్తూ ఉంటారు. అది దానివల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం లేదు. మీరు ఏదైనా అవకాశం ఉంటే స్వయంగా శివాలయాన్ని దర్శించి కనీసం ఒక పది రూపాయలతో కొబ్బరికాయ కొట్టినా పర్లేదు, కానీ ఈ పెయిడ్ అమౌంట్లు అలాంటివి చేయడం వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. పైపెచ్చి భగవంతుడిని ఏదో అవమానం చేసిన అంటే గుడి మెయింటెనెన్స్కి దానికి ఉపయోగపడుతూ ఉంటుంది. బట్ శ్రద్ధ ఇంపార్టెంట్ అని మా ఉద్దేశం. కాబట్టి ఆ కారణం వల్ల ఎవరైతే మంచి ఫలితం కావాలనుకుంటారో వారు ప్రతీ నెల విధి విధానంగా చేసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల మనం చేయలేకపోతే ఆ నెలలో మీరు టెంపుల్లో పేమెంట్ చేసి ఎక్కడున్నా శివుడికి దండం పెట్టుకుంటే అదొక ఫలితం తప్ప ఈ టోటల్గా పన్నెండు నెలలకి ఒకేసారి కట్టేసి ఆ రసీదు జేబులో పెట్టుకుంటే ఆ పుణ్యం మన జేబులోకి ఏం రాదు. స్వస్తి.